ఈరోజు ముఖ్యంగా ప్రెస్ మీట్ అనే దానికన్నా నా ఆత్మ బంధువులు నన్ను కాపాడి, నన్ను రక్షించి, గన్ను కన్నా పెన్ను ముందని చెప్పి నిరూపించి, ఈ రాష్ట్రంలో ఎక్కడ అన్యాయం అక్రమాలు జరిగినా, దోపిడీలు జరిగినా పోలీసు వాళ్ళ కన్నా ముందే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు ఎంతో స్పందిస్తున్నారు. అందుకని నేను వాళ్ళకు పాదాభివందనం చేస్తూ వాళ్ళతో కలిసి భోజనం చేయాలని పెట్టిన ఏర్పాటు ఇది. ఈరోజు ఒక శుభదినం. ఎందుకంటే చాలామంది రావణాసురుని పాలన పోయిందంటారు, రాక్షస పాలన పోయిందంటారు. ఏదేమన్నా అనుకొని ఒక మంచి పరిపాలన అయితే వస్తుంది. గతంలో వాళ్ళని రావణాసురుడు వాళ్ళతో పోల్చను, ఇప్పుడైతే మంచి ప్రభుత్వం వస్తుంది. ఆర్య వైశ్యులకు ముఖ్యంగా వ్యాపారాలు చేసుకోవడానికి వీలుగా తెలుగుదేశం కూటమి ప్రభుత్వం చాలా సహకరించింది. దానికి ఉదాహరణ ఏంటంటే, నేను గతంలో వైసీపీ పార్టీలో ఇబ్బందులు పడుతుంటే, గంజాయి కేసులు ఇరుక్కుంటే, స్వయాన్ని ఇప్పుడు కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పది మంది లాయర్లను పంపించి పదమూడు రోజుల్లో జైలు జైలు నుంచి బయటికి తెచ్చాడు. అంటే వేరే పార్టీలు అన్యాయం జరిగిన ఆర్య వైశ్యులు నేను సహించలేదానికి ఉదాహరణ జస్ట్. సరే, ఈరోజు సబ్జెక్ట్ లేక వస్తే ముఖ్యంగా ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ అయిపోయింది, క్లీన్ స్వీప్ చేశాం, నూట అరవై నాలుగు నూట అరవై ఐదు దాకా వచ్చినాయి. రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా గెలవాలంటే రాబోయే మున్సిపాలిటీ ఎలక్షన్లు, జడ్పీ ఎలక్షన్లు, పంచాయతీలు అన్నీ గెలవాలి అంటే మనం ఇరవై తొమ్మిదికి మంచి టీం పెట్టుకోవాలి. అంటే ఇప్పుడు ఎవరికి మంత్రి పదవులు ఇవ్వాలి? జస్ట్ లైక్ ఎవడైతే బాగా కష్టపడ్డారో, జిల్లాను లీడ్ చేయగలరో, వాళ్ళ యొక్క దమ్ము ధైర్యం చూపించగలరో, గత ముప్పై సంవత్సరాల నుంచి నాకు తెలిసి నేను పుట్టినప్పుడు కన్నా ముందు నుంచే పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి దామచర్ల కుటుంబం ఏ పార్టీ వైపు చూడ కనీసం చూపు చూడాల సైడు. వాళ్ళ నాన్నగారు, వాళ్ళ తాతగారు, వాళ్ళ తమ్ముడు సత్య గారు, జనార్దన్ గారు ఫ్యామిలీ ఫ్యామిలీ అంకితం అయిపోయారు టీడీపీకి. అటువంటి ఫ్యామిలీకి ఇప్పుడు మంత్రి పదవి ఇవ్వాలని నేను డిమాండ్ చేస్తున్నా, రిక్వెస్ట్ కూడా కాదు. లోకేష్ గారు, పవన్ కళ్యాణ్, చంద్రబాబు గారు, మీకు చేతులెత్తి నమస్కారం చేస్తున్నా. మనం రేపు ఇరవై తొమ్మిదిలో సక్సెస్ అవ్వాలంటే ఇప్పుడు దామచర్ల జనార్దన్ గారికి మంత్రి పదవి ఇవ్వాలి. అది రిక్వెస్టే, మళ్ళీ డిమాండ్ అంటే బాధపడతారు, కొత్త కదా, అప్పుడే వద్దు. అలానే ఈ రోజు శిష్యుడు అవ్వచ్చు, లేకుంటే బాధితుడని ఎలా వీలయ్యాడో తెలియదు. నా మీద చాలా అభిమానం చూపించి ఒంగోలు వచ్చినప్పుడు మూడు నుంచి నాలుగు నిమిషాలు మాట్లాడా, చాలా చక్కగా మాట్లాడాడు. నేను భయం చూపిస్తానండి అని సబ్ జైలు దగ్గర చెప్పి ఒక ఫ్యామిలీకి, నన్ను గంజాయి కేసులో పెట్టిన వాళ్ళకి, నువ్వు తగ్గమా గుప్తా, నీ వెనక నేను ఉంటా, నీకు సహాయం చేస్తాను అన్నా. నాకు రెడ్ బుక్ లో పేజీ ఉన్నా, ఒక పేజీ ఎందుకు గుప్తా, ఒక లైన్ అన్నాడు. లేదన్నా, నేను సామాన్యుడు సామాన్యుడిని, నన్ను ఎవరైతే ఇబ్బంది పెట్టారో, నా మీద ఎవరైతే గంజాయి case, liquor case, S C S T case, రెండు చంద్రబాబు కేసులు అంటే వాళ్ళ సమ పెట్టారు. అవి పెట్టిన వాళ్ళు చాలా పెద్ద నాయకులు, జగన్ గారికి చుట్టాలు, ఐదు సార్లు ఎమ్మెల్యే గెలిచాడు, రెండు సార్లు మినిస్టర్ చేశాడు. ఆ ఫ్యామిలీని ఎదుర్కోవాలంటే పేజీ కావాలన్నా. ఓకే గుప్తా, నీకు పేజీ కేటాయిస్తున్నాడు. ఆ పేజీలో ఈరోజు అధికారుల పేర్లు ఫస్ట్ చెప్తున్నా, నాకు ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా డిఎస్పి నాగరాజు, ఫస్ట్ పేరు. తర్వాత సీఐలు వచ్చి అల్తాఫ్ హుసేన్, పులి వెంకటేశ్వరరావు, వాళ్ళు సెల్ ట్రేస్ చేసుకుని గుంటూరు లాడ్జీ దాకా ఈ సుబాని బ్యాచ్ తీసుకొచ్చారు, పక్కా ఇన్ఫర్మేషన్. తర్వాత గంజాయి కేసు పెట్టాడు ఒకతను, వెంగమాంబ శ్రీనివాసరెడ్డి, ఇప్పుడు ఎక్కడో చేస్తున్నాడు సమ్ నెల్లూరు జిల్లా సైడు. అతన్ని కూడా వదిలేదే లేదు. ఆ రోజు గంజాయి పెట్టేటప్పుడు కానిస్టేబుల్ డైరెక్ట్గా పెట్టాడు, పాతిక మంది చూశారు. వెంకటేశ్వర కాలనీ టీడీపీ కరుడు కట్టిన ముద్దాయిలు, కరుడు కట్టిన కార్యకర్తలు వాళ్ళందరూ సాక్ష్యం చెప్తారు రేపు కోర్టులో, మీ అందరి ముందే వాళ్ళ చేత సాక్ష్యం చెప్పిస్తా. ఆ కానిస్టేబుల్ మాత్రం రిమూవ్ ఫ్రమ్ సర్వీస్ చేయాలి, బాల్యం పెందుకు తొత్తాడు. అట్టా నన్ను ఎస్సీ ఎస్టీ కేసులో రూల్స్ ప్రకారం హైదరాబాద్ నుంచి తెచ్చాడు రాంబాబు అనే సిఐ గారు. మంచోడు, పద్ధతిగా ఉన్నాడు, కానీ ఒక అనుచిత వ్యాఖ్యలు చేశాడు. అరే రెండు వేల ఇరవై నాలుగులో నువ్వు ఓటేయవు కదరా అన్నాడు. ఎందుకేనన్నా బ్రహ్మాండంగా వేస్తా అన్నా, నువ్వు బతకవు కదరా, చంద్రబాబు నేను చంపేసి జగన్ మీద వేస్తాడు తెలుసా అన్నాడు. అంత వల్గర్గా మాట్లాడాడు. వ్యక్తిగతంగా నన్ను ఏమల్లా రారా అన్నాడంటే అది పోలీస్ భాష. అతని మీద కూడా రెడ్ బుక్లో ఎక్కిస్తున్నాం. తర్వాత నేను సిట్టు మీద పోరాటం చేస్తుంటే, బాధితుల తరఫున పోరాడుతుంటే నైన్టీ వన్ సిఆర్పిసి నోటీసులు ఇచ్చారు, సంతోషం.